బట్ నీలాంటి బాయ్కి, నీలాంటి ఒక స్పెషల్ స్పెషల్ బాయ్కి అసలు ఈ లాస్య గొడవ యూట్యూబ్లన్నీ బాధేసే పెట్టి.
అసలు ఆవిడని ఎప్పుడు కలవను కలిసినట్టు కూడా గుర్తులేదండి ఇప్పుడు ఆవిడని.
అదే అంటున్నా, అసలు ఇప్పుడు ఏదైనా ఉంటే వెంటనే బయటకు వస్తుంది కదా.
లేదు లేదు, నాకు ఇప్పుడు కూడా ఇప్పటికీ గుర్తున్నారు. ఆ లాస్య గారి ఫోటో, ఆ ఫోటో క్రాప్ చేశారు. కుమారి 21F audio లాంచ్లోని నేను ఆవిడ నోవెలు కలిసి దిగాం. నాకు అది తర్వాత చెప్తే గుర్తొచ్చింది. ఆడియో లాంచ్లోని బ్యాక్ స్టేజ్ నేను అక్కడే కుమారి 21F audio launch అనుకుంటా. ముగ్గురం దిగినప్పుడు అందులో నోవెల్ క్రాప్ చేసేసి మా ఇద్దరు పెట్టు, ఎందుకు కూడా తెలియదు. ఆ తర్వాత ఎప్పుడు కలవలేదు కూడా ఆవిడ నేను.
అవునా?
ముందు ఎప్పుడు కలవలేదు, తర్వాత ఎప్పుడు కలవలేదు.
తెలీదు కూడా అసలు నీకు.
ఆహా, తెలుసు, ఆవిడ గురించి తెలుసు, టీవీలో అప్పుడు చూడడం తప్ప.
కనీసం ఎప్పుడు కలవడం కానీ వా, అసలు ఎంత విచిత్రం చూడు.
లేదు. వాళ్ళ ఇష్టం, నాకు అర్థం కాలేదు.
యూట్యూబ్
ఏం సర్లే నవ్వుకొని వదిలి ఊరుకున్నాను.
అదే కదా, అసలు నువ్వు దాని మీద ఎక్కడ క్లారిఫికేషన్ కూడా ఇచ్చింది లేదు, ఎక్కడ మాట్లాడింది.
ఏ ఇష్టం అంటే ఏదో ఒకటి అంటే కనీసం పోనీ ఇప్పుడు ఆవిడ నాకు ఫ్రెండ్ అంటే నాకు ఫ్రెండ్ రా బాబు క్లారిఫికేషన్ ఇస్తాను. అది ఎవరో తెలియని వ్యక్తి గురించి పెడితే
అది కరెక్ట్. ఫ్రెండ్ అయితే పోనీ అది అలా చెప్పొచ్చు, we are just friends అని ఏదో చెప్పొచ్చు. ఇందాక నాకు పెళ్ళొద్దని నువ్వు చెప్పినట్టుగా ఏదో ఒకటి చెప్పొచ్చు. అసలు తెలియదు, ఆ వ్యక్తే తెలియదు నీకన్నా మనిషికి భలే కనెక్ట్ చేశారే.
అసలు ఏం చేయను, నాకేం అర్థం కాదు. సర్లే నవ్వేసి ఊరుకున్నాను.
తను కూడా ఎప్పుడు నీకు ఫోన్ చేసి ఏంటిది గట్టని అడగలేదు?
అసలు పరిచయమే లేదండి. పరిచయం లేకపోతే ఫోన్ చేసి ఏం మాట్లాడతారు ఆవిడ మాత్రం.
పరిచయం లేదు. ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ. తర్వాత ఈ మన నందన్ యాక్టర్ ఉన్నాడు కదా, మీ కో ఆర్టిస్ట్ మధునందన్, మీరిద్దరూ ఏదో అసలు ఆత్మహత్య చేసుకోవాలనుకున్నాడు Raj Tarun.
మధు, అది కాదు, ఆ చెప్పిన విషయం వేరు, తీసుకున్న కంటెక్స్ట్ వేరు.
అవునా?
నాకు బేసిక్గా నాకు క్లాస్ట్రోఫోబియా ఉంది, నాకు క్లాస్ట్రోఫోబియా ఉంది. సో క్లాస్ట్రోఫోబియా అంటే క్లాస్ట్రోఫోబియా కూడా ఎలా ఉంటుందంటే, ఇప్పుడు ఒక చిన్న రూమ్లోని నన్ను పెట్టేసి నేను లోపల నుంచి గడబెట్టుకుంటే పర్లేదు, ఇప్పుడు పెద్ద ఇంట్లోని మీరు బయట నుంచి గడబెట్టేశారు అనుకోండి, సఫికేషన్ వచ్చేస్తుంది.
అవునా?
Yeah, I'm very claustrophobic. So lockdown announce చేసేసరికి ఒక్కడనే ఉన్నా ఇంట్లో, బయటికి వెళ్ళలేను. So I was feeling extremely claustrophobic అనమాట.
అదేలే.
అప్పుడు మధుకు చెప్పాను, ఓడి అమ్మ జీవితం ఇంకో 4 రోజులు కూడా సూసైడ్ చేసుకుంటాను బాబు, పిచ్చి తప్పుతుంది నాకు అని క్యాజువల్గా అంటాం కదా, అలా అన్న.
అవును.
మధు చెప్పడం కూడా అలాగే చెప్పాడు, చెప్పడం కూడా అలాగే చెప్పాడు.
ఎస్,
దాన్ని చాలా సీరియస్గా తీసుకున్నారు అంతే.
అదేదో సినిమా లేనట్టు ఇంక నేను బతకలేని ఇండస్ట్రీలో.
అంతలా కూడా చెప్పలేదు అసలు. ఇంటర్ చూడండి మీరు.
అదేలే అదేలే. వాళ్ళు ఇచ్చిన ఎనాలిసిస్
అదే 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 నాకు అర్థం నేను అప్పుడు కూడా అది నవ్వేసి ఊరుకున్నా. అంటే ఇప్పుడు క్లిక్ బైట్స్ కావాలండి.
That's
ఇప్పుడు మీరు కూడా ఇందులోని నాలుగైదు ఏరుకుని అవి పెడతారు క్లిక్ బైట్స్ కోసం.
అంతే, Pretty common.
It's pretty common. కాకపోతే ఇప్పుడు ఇంటర్వ్యూలోనే మీరు నాలుగు తీసుకున్నారు, హైలైట్ చేస్తారు, ఓకే. సంబంధం లేకుండా నచ్చిన క్లిక్ బైట్ కోసం అని చెప్పి ఇంక ఏదేదో వేసేస్తూ ఉంటే అవి అంటే కొంతమంది ఉంటారు, అంటే క్లిక్ బైట్ కోసం చెప్పి బయట ఉన్న తమ్మునికి లోపల ఉన్న కంటెస్ట్ సంబంధం ఉండదు.
సంబంధం ఉండదు.
అవి మరీ నాకు కొంచెం అవి కొంచెం సో చిరాకేస్తాయి.
డిస్గస్టింగ్ గా ఉంటాయి. చికాకుగా ఉంటాయి. అవును.
అవి తప్ప క్లిక్ బైట్స్ కోసం ఇంకా వాళ్ళు ఏం చేస్తారు, ఇంకేం కావాలి వాళ్ళకి, చేసుకుంటూ పోతారు.
అదేలే. అదే అది మరి నందన్ అయితే చాలా ఫ్లేర్ అప్ అయింది అది మాత్రం. అంటే తెలియదు కదా, see, you're still an young hero and you are not completely established. హిట్లు అయితే వచ్చేసాయి నీకు అనుకోకుండా, నువ్వు సడన్ గా పెద్ద హీరో అయిపోయిన చిన్న హీరో నువ్వు. సడన్ గా ఇండస్ట్రీలో రవితేజ తర్వాత రాజ్ తరుణ్ అన్న యాంగిల్లోకి వెళ్ళిపోయావు నువ్వు సడన్ గా. బట్ అది హ్యాండిల్ చేయడం నీకు కష్టం అవలే?
నాకు అసలు ఏమంటే నేను సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉన్నాను, బయటికి వెళ్ళను, జనాలకు కలవను, I mean extreme introvert. నా పని నేను చేసుకుంటాను, నాకు తెలియదు కూడా. నేను చేసే సినిమా వరకే నాకు తెలుసు తప్ప ఇంక బయట ప్రపంచం నాకు పరిచయం లేదు.